గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని కుంటలు, చెరువులు ప్రమాదకరంగా రహదారులపై ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రామాయంపేట మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామంలో పోసాని కుంట కట్ట తెగిపోవడంతో గ్రామంలోని ఇళ్లలోకి వర్షం నీరు చేరి సామాగ్రి కొట్టుకుపోయింది. నిత్యావసర వస్తువులు నీట మునిగి కొట్టుకుపోవడంతో బాధితులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని, సహాయ చర్యలు త్వరగా చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఇళ్ళ మునిగినది రోడ్డు మీద ఎందుకురా? ఇక్కడ ఇళ్ళ మునిగిన వాళ్ళని మీరు వండబెట్టుకొని దాన్ని
ఇక లేవు అన్నట్టు లేవు. మరి ఏం చేస్తావు ఆయన ఇంకా?
పట్టే పట్టే దొడ్డు దొడ్డు పట్టే.
కానీ కోళ్ళు తీయాలి వానికి ఏమన్నా వచ్చు పాపం. కానీ కోళ్ళు అయినాయి, ఇక కోళ్ళు తీస్తే వానికి ఏమన్నా వచ్చు.
మేము పేపర్కి గత 2 రోజుల నుంచి
2 రోజుల నుంచి భారీ వర్షాలు
భారీ వర్షాల వల్ల మేము
ఇంట్లో వందామన్నా నిద్ర వస్తలేదు.
పాలు దొరుకుతలేదు,
పాలు దొరుకుతలేదు, చాయ్ దొరుకుతలేదు, చాయ్ దొరుకుతలేదు, చాయ్ అసలు దొరకలేదు.
మాకు కొద్దిగా సాయం.
కూకట్పల్లి ఏసీలో, ఫుల్ ఏసీలో ఎండాకాలంలో. కూకట్పల్లి నుంచి మళ్ళా నా ఏమంటారు చార్మినార్, చార్మినార్లో నేనే చేయించిన షాపింగ్. ఆడ నుంచి మళ్ళా ఈడికి, మళ్ళీ కూకట్పల్లికి, కూకట్పల్లి నుంచి మళ్ళీ రామాపేటకి వచ్చినాం. ఎంత 1000 ఇవ్వాలని అని అడుగుతాను. 2000 మీద డీజిల్ ఓడిచింది నాది.
ఏమనుకుంటున్నది హైదరాబాద్ అనుకుంటురా?
అది గీత పడుతుంది, గీతలు గీత డ్యామేజ్ అవుతుంది మొత్తం.
అనుకుంటురా?
అది ఇంత లేపితే
పని చేసేది.
ఉమేష్ ఉమేష్.
ఇంత వాటర్ రావడం అంటే చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నా, అసలు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. రోడ్డు మీదకి పోతున్నాయంటే అసలు ఈ చరిత్రలో పెద్ద విషయమే చెప్పుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ కోళ్ళఫారం ఉంది, సుతార్పల్ అయిన దుర్గం అనే పర్సన్ది. మళ్ళీ ఉన్న కోళ్ళు మొత్తం చచ్చిపోయినాయి పాపం.
అయ్యో, రోడ్ మీకే పోతున్నాయి నీళ్ళు కానీ.
మరీ టూ మచ్ కోళ్ళ ఫారంలోకి పోతున్నాయంటే టూ మచ్ వాటర్ వస్తున్నాయి ఇక్కడ.
డాడీ, చేపలు లేవురా?
వాడతా.
ఆ నీళ్ళకి ఇప్పుడు తీయకు, ఆ నీళ్ళకి నీకు పట్టేస్తా ఉంది. కొట్టుకోవద్దు, మేమే కొట్టుకోతున్నాం అంటే ఇంకా ఆయన అవుతాడు.
ఇలా రాళ్ళు ఉన్నాయేమో అని.
రాళ్ళు గీడ రాళ్ళు ఉన్నాయి కానీ గడ మోరు ఉన్నాయి.
అంటే మందుకుంటే అయితే ఇప్పుడు అది రాళ్ళ అట్లే చేతితో వస్తాం పెట్టు.
తక్కువ చేయలేము.
తక్కువ మీరు వెళ్తే ఇంకోటి తింటారా? రే కొట్టుకోవద్దు, మేమే కొట్టుకోతున్నాడు, ఇంకా ఆయన అవుతాడు.
ఇలా రాళ్ళు ఉన్నాయేమో అని.
రాళ్ళు గీడ రాళ్ళు ఉన్నాయి కానీ గడ మోరు ఉంది.
మోరైతే లేదు కదా ఈడ.
మా ఇల్లు చూడు, మా ఇల్లు చూడు సారు, మా ఇల్లు చూడు ఎట్లా అయింది, మా కుండా సరే చేయసరే సారు. చెప్పండి ఏమన్నా న్యూస్ గిట్లా అయింది సార్. ఎటు చూడు.
మోరు మోరు అంటే దిగిపోయింది అనుకో.
ఇంకా నయం మందైనా ఆపేసిన బస్సులు
చెక్ డ్యామ్ బొర్రింది, 20 గొర్రెల దాకా అడ్డం పడిపోయినాయి. కొన్నేమో వరద కొట్టుకుపోయినాయి గొర్రెలు.
మీ గవర్నమెంట్ ఏమైనా మాకు హెల్ప్ చేస్తారేమో అని దయచేసి చెప్తున్నాము. 20 గొర్రెలు అగాధం అయిపోయినాయి. ఒక 30 గొర్రెల దాకా వణుకు పట్టేసినాయి. మొత్తం ఆగం ఆగం చేసింది. మొత్తం వర్షాలు బాగా కొట్టి ఇంత పూర్తి వర్షం మేము పుట్టినప్పటి నుంచి కూడా ఈ వరకు అయితే చూడలేదు. గొర్రెల దొడ్డల్లో కొట్టి ఇంటికి పోయి చాయ్ దాగి వచ్చేస్తామని చెప్పి ఇంటికి పోయి వచ్చేవరకల్లా మొత్తం గొర్రెలు తెల్లరు తెల్లరు అయిపోయింది వర్షానికి. మేము మన్నించి ఏమన్నా ఆలోచన చేసి మాకు ఆరి వెంకటాపురము మండలం రామాయంపేట జిల్లా మెదక్ గారు మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. గవర్నమెంట్ ఏమన్నా సప్లై చేస్తారా మాకు? మా బతుకులే గొర్రె మేకల మీద, మా వ్యవసాయాలు ఎక్కువ లేవు. గొర్రె మేకల మీద బతుకు, మా బతుకు తెరిపే గొర్రె మేకల మీద. కుంటకట్ట తెగిపోయింది. మాకు జీవాలకు మొత్తం 30 దొడ్లు ఉంటే 30 దొడ్లకు మొత్తం నీళ్ళే ఉన్నాయి. మొత్తం నీళ్లు ఉండి మొత్తం గొర్రెలు చాలా ఆగమైపోయినాయి. ఏమన్నా సాయం చేయాలా?
భారీ వర్షం కురిసిన అందువలన మాకు చాలా డ్యాములు తెగిపోయి వచ్చి మొత్తం గొర్రె కొట్టం నష్టపరిహారం మొత్తం 10-20 గొర్రెలు కొట్టుకుపోతుండగా దొరకడానికి 2 గొర్రెలు దొరికినాయి. 20 గొర్రెల దాకా మొత్తం దారి పూట కొట్టుకుపోయినాయి. 4-5 గొర్రెలు వణుకువాడి చచ్చిపోయినాయి మొత్తం.
గవర్నమెంట్ ఆదుకోవాలి ఏమన్నా.
మాకు గవర్నమెంట్ ఎలాంటి అన్నా సాయం చేయగలను.
సాయం చేయండి సారు, మాకేం లేదు. మేము బీడీల కార్ఖాన పెట్టినాము. ఇక మందికి చేసేదానికి 1 లక్ష రూపాయల మాల దాకా మొత్తం నానిపోయినాయి, కొట్టుకుపోయినాయి. బియ్యం సంచులు 8 ఉండే సారు, అవి కూడా మొత్తం పోయినాయి, కొట్టుకుపోయినాయి. గవర్నమెంట్ నుంచి ఏమన్నా సాయం చేయరు సారు.
ఏడున్నది మీ ఇల్లు?
మరి రోడ్డుకు ఉంది, ఈడ కిరాయికి ఈడు ఉన్నాము, ఇక ఇంట్లోనే ఉంటున్నాం సారు. ఇల్లు కట్టుకుంటామని ఇక కిరాయికి ఉన్నాం సారు. ఇక.
మేము బయటకు వచ్చినామని చెప్పు.
చెప్పు.
సార్ నమస్కారం సార్. మా ఇంట్లో మొత్తం గదం లేదు సార్. మొత్తం రైసు, బీరువలు, డబ్బులు అన్నీ కొట్టుకుపోయినాయి. మాకుండే పరిస్థితి లేదు సార్. ఏది చేసినా మీ దయ వలన మాకేమన్నా సహకారం చేయాలి. ఈ నీళ్ళు ఆపాలి సార్ ఎక్కడ పెట్టి.
మొత్తం కొట్టుకుపోయినాయి బిడ్డ, ఏం లేకుండా కొట్టుకుపోయినాయి. వండుకుందామంటే 50 కిలో బియ్యం లేవు, అన్నీ కొట్టుకుపోయినాయి. అయ్యో భగవంతా, మాట్లాడానా? ఏం లేవు సార్, అంతా కొట్టుకుపోయినాయి. తినే గిన్నెలు లేవు, బియ్యం లేవు, ఏం లేవు. బట్టల కాడికి కొట్టుకుపోయినాయి, ఏం లేదు. బిచ్చం ఎత్తుకునే బతుకైంది, అడక తినే బతుకైంది.
మాట్లాడు.
రాయల ప్రొఫెసర్ పడ్డాయి.
ఇగో మా సామాన్ అంతా కొట్టుకుపోయింది.
మొత్తం కొట్టుకపోయి ఏమవుతున్నాయో అర్థమవుతలేదు అది.
ఇల్లు మునుగుతుంది ఇక్కడ. బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, సామాన్ పోయినాయి.
పిల్లలు ఒక తడ, తల్లులు ఒక తడ, ఏం పడైంది ఇది మొత్తం. అత్త అయిపోయిందా, ఏంది అయిపోయిందా, ఈ నీళ్ళ పాడగాను.
ముగ్గురు బిడ్డలు. ఏమన్నా సాయం చేయాలని కోరుతున్నాము.
మొత్తం ఇల్లు ఇల్లు కూలిపోయినట్టే ఉంది మొత్తం అది.